చత్రపతి శివాజీ జయంతి వేడుకలను నల్గొండ నగరంలో ఘనంగా నిర్వహించారు. వివిధ పార్టీలు, సంఘాల నాయకులు విచ్చేసి శివాజీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. చత్రపతి శివాజీ జయంతి సందర్భంగా నల్గొండ పట్టణం శివాజీనగర్లోని శివాజీ విగ్రహానికి నల్గొండ నగర మేయర్ బుర్రి చైతన్య శ్రీనివాసరెడ్డి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా నల్గొండ మున్సిపల్ మాజీ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ శివాజీ పోరాట పటిమను ఆదర్శంగా తీసుకుని అందరూ ముందుకు సాగాలని అన్నారు. రెండు వేల తొమ్మిదిలో శివాజీ విగ్రహాన్ని రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన సొంత నిధులతో ఏర్పాటు చేయించారని, తద్వారా శివాజీనగర్ ప్రాంతవాసుల కలను నెరవేర్చారని అన్నారు. ఈ కార్యక్రమంలో Nalgonda market committee chairman Jukuri Ramesh, Nalgonda నగర కార్పొరేటర్లు యామ కవితా దయాకర్, బోయినపల్లి వేదశ్రీ శ్రీనివాస్, అల్లి సుభాష్, మారగోని నవీన్, అల్లి నాగలక్ష్మి, మల్లికార్జున్, గోగుల గణేష్, కేసాని వేణుగోపాల్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు అల్లి మల్లికార్జున్, వంగాల అనిల్ రెడ్డి, వెంకన్న, యామ మురళి, జానయ్య యాదవ్, గుండగోని లింగయ్య తదితరులు ఉన్నారు.
చత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా ఈరోజు శివాజీనగర్ సెంటర్లో విగ్రహానికి పూలలంకరణ చేస్తాము. ఏదైతే శివాజీ మహారాజ్ ఏదైతే మనకు చూపించిన పోరాట పటిమ దాన్ని ఆదర్శంగా తీసుకొని మనందరం పనిచేయాలని, అలాగే ఈ శివాజీ విగ్రహాన్ని నేను పుట్టి పెరిగింది ఇక్కడనే, ఇదే విగ్రహాన్ని రెండు వేల తొమ్మిదిలో శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఈ శివాజీని ప్రతిష్ఠించారు వారి సొంత ఖర్చులతోటి. అప్పటి నుంచి దాదాపు ఎనభై ఐదులో శివాజీ నగర్ అని పేరు పెట్టారు. ఇప్పుడు రవీంద్ర నగర్ శివాజీ రెండు రెండు పెట్టారు. కానీ తొంభై రెండు వేల తొమ్మిదిలో వెంకరెడ్డి గారు తన సొంత ఖర్చులతో ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. మీ శివాజీనగర్ ప్రాంత ప్రజలందరికీ ఎంతో కోరిక ఉండే శివాజీ విగ్రహం పెట్టాలని ఈ జయంతి సందర్భంగా మీ అందరికీ పట్టణ ప్రజలకు శుభాకాంక్షలు చెప్తున్నాను.
హిందూ సామ్రాజ్య వ్యవస్థాపకుడు చత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా నల్గొండ పట్టణ ప్రజలందరికీ కూడా చత్రపతి శివాజీ మహారాజ్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ శివాజీనగర్ సెంటర్లో చత్రపతి శివాజీ మహారాజ్ గారి విగ్రహానికి పూలమాల వేయడం జరిగింది. నల్గొండ తొలి మేయర్ బుర్రి చైతన్య శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడికి విచ్చేసి శివాజీ మహారాజ్ జయంతి శుభాకాంక్షలు జయంతి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ప్రధానంగా ఆనాడు మొఘలాయల పరిపాలనలో ఏ ఎవరైతే సామాన్య ప్రజలు, హిందూ జనం కావచ్చు, బడుగు బలహీన వర్గాలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మొఘలాయల పరిపాలనలో చాలా ఇబ్బందులు పడుతుంటే అటువంటి వాటిని కూడా సహించి వాళ్ళ మీద దండయాత్ర చేసి మొఘలాయల పరిపాలన నుంచి హిందూ ప్రజలందరూ కూడా విముక్తి చేసినటువంటి మహానుభావుడు చత్రపతి శివాజీ మహారాజ్. భారతదేశ చరిత్ర ఎన్నేళ్ళు ఉంటుందో అన్నేళ్ల వరకు కూడా చత్రపతి శివాజీ మహారాజ్ పేరు గుర్తుపెట్టుకుంటాం. యువత కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకొని మన లక్ష్యం అనేది కూడా నెరవేర్చుకోవాలనే అనే విధంగా ముందుకెళ్ళాలని చెప్పి చెడు వ్యసనాలకు కూడా వెళ్లకుండా మంచిగా శివాజీ మహారాజ్ ఆశయాలను ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అదేవిధంగా బీజేపీ నాయకులు పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ చత్రపతి శివాజీ ధీరత్వాన్ని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యుడు Goli Madhusudan Reddy, Oruganti Vamsi, B J P two town అధ్యక్షుడు మిరియాల వెంకటేశం, యాదగిరిచారి, నరేందర్ రెడ్డి, శాంతిస్వరూప్, ఆగురాజు, నేవర్సు నీరజ, గుగులోతు తార, హైమావతి తదితరులు పాల్గొన్నారు.
జీవిత చరిత్రను అందరూ కూడా పాఠ్యపుస్తకాల్లో చేర్చి వారి యొక్క హిందూ ధర్మం కోసం, హిందూ దేశం యొక్క రక్షణ కోసం, మన యొక్క పరాయిల యొక్క పాలన నుంచి విముక్తి పొందడం కోసం పోరాడినటువంటి జీవితం యొక్క వారి యొక్క వీర చరిత్రను మొత్తం కూడా పాఠ్యపుస్తకాలు ప్రభుత్వాలు కూడా ఉంచకపోవడం పూర్తిగా కూడా విచారకరం. శివాజీ మహారాజు యొక్క భారతదేశంలో పూనా మహారాజులో పూనా యొక్క మహానగరంలో జన్మించినట్లయితే ఈరోజు భారతదేశం మరో విధంగా ఉండేది. హిందువులలో ఐక్యత లేని పరిస్థితుల్లో మొత్తం కూడా సమాజం కూడా అనైక్యతంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక సంఘటితమైన శక్తిగా రూపుదిద్దడం కోసం ప్రతి ఒక్కరిలో కూడా వీరత్వాన్ని రూ పూర్తిగా కూడా నూరిపోసినటువంటి గొప్ప మహనీయుని యొక్క జీవిత చరిత్రను అందరూ కూడా ఈరోజు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఛత్రపతి శివాజీ గారి యొక్క మరి జీవిత చరిత్రనే కాకుండా వారు పోరాటం ఫలితంగానే ఈరోజు సమాజంలో హిందువులలో ఐక్యత వస్తున్నది. హిందూ ధర్మం కోసం, సనాతన ధర్మం కోసం పోరాటం చేసినటువంటి గొప్ప మహనీయుడు హిందూ యొక్క రాష్ట్రం కోసం, హిందూ దేశం కోసం మనందరూ కూడా పాటుపడి వారి యొక్క ఆశయ సిద్ధి కోసం మనందరం కూడా పనిచేయాలని కోరుతున్నాం.
ధైర్యశాలి, వీరశాలి ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి మూడు వందల తొంభై ఆరు జయంతి సందర్భంగా ఇక్కడ నల్లగొండ పట్టణంలోని ప్రముఖులు రాజకీయాలకు అతీతంగా హాజరు కావడం జరిగింది. మన సనాతన ధర్మము కాపాడుకోవాల్సిన సందర్భము మళ్ళీ మనకు ఆసనమవుతున్నట్లు మనకు అనిపిస్తుంది. ఈరోజు ఏదైతే శివాజీ మహారాజ్ గారు ఏదైతే మన హిందూ సామ్రాజ్య స్థాపన కోసం ఆయన ఎంతైతే పరితపించి ప్రతి ఒక్క హిందూ గుండెల్లో నిలిచి ప్రతి ఒక్క నర నరాన హిందుత్వాన్ని ప్రేరేపించి యావత్ భారతదేశానికే కాదు ప్రపంచానికి ఆయన ఒక ఏకైక మహానాయకుడిగా నిలిచిన యోధుడు, ధీరుడు, వీరశాలి మన శివాజీ మహారాజ్. ప్రతి ఒక్కరూ శివాజీ మహారాజ్ యొక్క జీవిత పాఠాలు నేర్చుకొని ముందు ముందు మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలని నేను అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు ఈరోజు వారి జయంతి. మరి మహిళల పట్ల అంకిత భావంతో చాలా కృషి చేశారు మరి శివాజీ మహారాజు గారు. మరి ఈరోజు నరేంద్ర మోడీ గారు కూడా వారి మార్గంలో నడుస్తూ మహిళా సాధికారత ధ్యేయంగా పనిచేస్తున్నారు. మరి స్త్రీల పట్ల గౌరవంతో హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి శివాజీ మహారాజ్ గారి జయంతి సందర్భంగా వారికి శతకోటి నమస్సుమాంజలతో ఘన నివాళులు అర్పిస్తున్నాను.
అదేవిధంగా ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వేడుకలను నల్గొండ నగర నలభై ఒకటో డివిజన్ పరిధిలో బీజేపీ నాయకులు యానాల కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పద్మావతి కాలనీ పార్కు వద్ద ఛత్రపతి శివాజీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి, కంచర్ల విద్యాసాగర్ రెడ్డి, తోగిటి శ్రీనివాస్చారి, పగిడోజు హైమావతి, చిట్టిమల్ల సత్యనారాయణ, పబ్బతి యాదయ్య, చొక్కాల నాగరాజు, పిల్లి కృష్ణ, పోలోజు నాగేంద్రాచారి, పద్మనాముని కృష్ణ, సోమిని రామిరెడ్డి, ఆంజనేయులు, మహేందర్, అనుదీప్, వంశీ, రాజేష్, శ్రీను, జానకిరాములు తదితరులు పాల్గొన్నారు.
శివాజీ మహారాజ్ గారి జయంతి సందర్భంగా ఇక్కడ మనం పద్మావతి కాలనీ వాసులందరూ కలిసాము. హిందూ బంధువులకు హిందూ సామ్రాట్, హిందుత్వాన్ని హిందూ దే ఈ దేశానికి మొత్తం పరిచయం చేసింది శివాజీ. శివాజీ ఓన్లీ భారతదేశానికే నాయకుడు కాదు, ప్రపంచ దేశానికి శివాజీ నాయకుడు. శివాజీ లేకుండా ఈరోజు మనం ఉండేటోళ్ళం కాదు, అందరం సుల్తి వేసుకొని టోపీలు పెట్టుకొని తిరిగేటోళ్ళం. శివాజీ ఈ దేశానికి హిందుత్వం గురించి తన జీవితాన్ని మన దేశానికి సమర్పించిన వ్యక్తి మహారాజ్ శివాజీ.
పదహారు వందల ముప్పై ఫిబ్రవరి పంతొమ్మిది నాడు జన్మించిన శివాజీ గారు సనాతన ధర్మాన్ని కాపాడింది ఎవరైనా అంటే మన శివాజీ గారు.
ఈరోజు నల్గొండ పట్టణంలో పద్మావతి నగర్ కాలనీ నలభై ఒకటో డివిజన్లో శివాజీ జయంతి ఉత్సవాలను జరుపుకుంటున్నాం. శివాజీ ఈ దేశ పరిరక్షణకు, హైందవ పరిరక్షణకు ఎంతో తోడ్పడి ఈ దేశానికి హిందుత్వం అంటే ఈ దేశానికి విదేశీ శక్తుల నుండి కాపాడిన మహోన్నత వ్యక్తి. అలాంటి వ్యక్తికి ఈరోజు నలభై ఒకటో వార్డు డివిజన్లో అందరి ప్రజలతోటి కలుపుకొని ఈరోజు జయంతి ఉత్సవాలను నిర్వహించుకోవడం జరుగుతుంది.
అదేవిధంగా శివాజీనగర్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఛత్రపతి శివాజీ జయంతి సందర్భంగా శివాజీనగర్లోని ఛత్రపతి శివాజీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో నల్గొండ నగర గణేష్ ఉత్సవ సమితి నాయకులు సంపత్ కుమార్, కొలనుపాక రవికుమార్, ఆగురాజు, ఆమరోజు లింగస్వామి, శివశంకర్, లోకేష్, బొడ్డు శంకర్, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
శివాజీనగర్ సర్కిల్లో ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క జయంతి కార్యక్రమాన్ని ఈ కాలనీ ప్రజలందరూ, పట్టణ ప్రముఖులందరూ కూడా కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా నిర్వహించుకోవడం జరిగింది. ఛత్రపతి శివాజీ మహారాజ్ ఉండటం కారణంగా ఈ దేశం హిందూ హిందూ రాజ్యంగా నిలబడింది. ఛత్రపతి శివాజీ మహారాజ్ కోనేరు దుర్గంలో పదహారు వందల ముప్పై సంవత్సరంలో జన్మించారు. ఆయన జన్మించిన నాటి నుండి వాళ్ళ తల్లి జిజాబాయి యొక్క స్ఫూర్తితోటి రాముని యొక్క గాథలు, ఇతిహాసాలు, మహాభారతం దానికి సంబంధించింది అవన్నీ తల్లి జిజాబాయి నుండి నేర్చుకొని పదమూడు సంవత్సరాల నుంచే ఈ హిందూ ధర్మం కోసం పోరాడి, అప్పుడు మన భారతదేశాన్ని మొఘలాయులు పరిపాలిస్తున్న కారణంగా ఛత్రపతి శివాజీ మహారాజు ఉండటం కారణంగా ఈ దేశం హిందూ రాజ్యంగా నిలబడింది. మనం అందరం కూడా పుణికిపుచ్చుకొని ఈ హిందూ ధర్మం కోసం ఈ భారతదేశాన్ని మనం పరమ వైభవ స్థితికి తీసుకుపోవాలని మన హిందూ బంధు అందరూ కూడా దానికోసం పాటుపడాలని కోరుచున్నాం.
అదేవిధంగా సమాచార హక్కు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఛత్రపతి శివాజీ జయంతిని ఘనంగా నిర్వహించారు. శివాజీనగర్లోని ఛత్రపతి శివాజీ విగ్రహానికి సమాచార హక్కు పరిరక్షణ సమితి జాతీయ చైర్మన్ బొమ్మరపోయిన కేశవులు పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో నోముల క్రాంతి యాదవ్, మేడి యాదయ్య, చలకాని పరమేష్, మేకల శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
ఛత్రపతి శివాజీ యొక్క జయంతిని సమాచార పరిరక్షణ సమితి మరియు ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యం లోపల వారి విగ్రహానికి పూలమాలవేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. వారు మరాఠీ సామ్రాజ్యంలోనే గొప్ప యుద్ధ పోరాటంతో మహా మరాఠీ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకొని వారు ఆ, మనకు పూర్తిగా ఆదర్శంగా ఎన్నో యుద్ధ పోరాటాలు చేసి వారు సామ్రాజ్యాన్ని నెలకొల్పారు. కాబట్టి వారు స్ఫూర్తి తీసుకొని ప్రతి ఒక్కరూ మరి ఆశ సాధన కోసం కృషి చేయాలని కూడా కోరుతాం. జై హింద్, జై తెలంగాణ.